ఈ రోజున ఈ ముసలి తల్లి పరిస్థితి రాష్ట్ర ప్రజలందరూ ఒక్కసారి చూడండి తన కొడుకు గురించి మూడు రోజుల నుంచి పచ్చి నీళ్లు మంచి పచ్చి నీళ్లు కూడా పుట్టుకోకుండా ఆ తల్లి అంబేద్కర్ ఫోటో పక్కన సొమ్మసిలు పడు ఆ పక్కన సోదరులు జనపల్లి సుబ్బరాజు అతను కూడా తల్లిని అడ్డు పెట్టుకుని మూడు రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నా నేను అడుగుతున్నాను ప్రభుత్వాన్ని అడుగుతున్నాను న్యాయస్థానాలను అడుగుతున్నాను సమాజాన్ని అడుగుతా ఉన్నారు కనికరం దయా ధర్మం ఏమి లేవా ఎందుకు చేస్తున్నారు వాళ్ళు ఏ పాపం చేశారని ఈ రకంగా ఉన్నారు చిన్న కేసు త్రీ నాట్ సెవెన్ కూడా పెట్టకూడని కేసు జగన్కి మంచి జరగాలని చెప్పి ఒక తప్పుడు ఆలోచన అతనికి మంచి జరిగితే ఇతనికి రావాల్సిందే అమ్మా జనపల్లి శ్రీనివాసరావు మరి అలియాసిపోరి కలిసి కనీసం జగన్ అక్కడ ట్రీట్మెంట్ చేయించుకోలేదు ఫ్లైట్ లో వెళ్ళిపోయాడు హైదరాబాద్ లో ట్రీట్మెంట్ చేయించుకున్నాడు ఆ కుర్రోడిని జైల్లో పెట్టి ఐదు సంవత్సరాలయ్య జడ్జిలు మీకు డిస్కరించి ఉండొచ్చు ఒక బెయిల్ ఇవ్వడానికి ఆ యొక్క బాధితుడు రాకపోతే జగన్ బాధితుడు కాబట్టి బాధితుడు రాకపోతే ఆ బాధితుడు వాంగ్మూలాన్ని తీసుకోకుండానే మీరు బెయిల్స్ ఇస్తున్నారు అన్ని కేసుల్లోనూ ఈ ఒక్క కేసులోనే వాంగ్మూలం ఎందుకు తీసుకోవాలి న్యాయ కోర్టును అడుగుతున్నాను నేను ఐదు సంవత్సరాలు ఈ భారతదేశంలో ఒక త్రీ నాట్ సెవెన్ సెక్షన్ కి అది కూడా త్రీ నాట్ సెవెన్ కి గ్రీవియస్ ఇంజురీస్ ఉండాలి కానీ జస్ట్ ఇలాగా చిన్న కెత్త కత్తి కేసులో గ్రీనాథ్ సెవెన్ పెట్టి ఆ కేసులో ఐదు సంవత్సరాలు బయలు ఉన్న పరిస్థితి భారతదేశంలో ఏ కేసులో ఉందా మీరే ఆలోచించండి వ్యవస్థలను అడుగుతున్నాను నేను ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయంటే సిగ్గు చేప ఎందుకంటే ఆ కుర్రోడితో నలభై ఎనిమిది రోజులు నేను జైల్లో ఉన్నాను ఫార్టీ ఎయిట్ డేస్ రోజు నన్ను వాడు చాలా మంచి కుర్రోడు అతను ఎంత మంచి కుర్రోడు అంటే చాలా శుభ్రంగా ఉండేవాడు జైల్లో చాలా టైమ్ గా ఉండేవాడు చదువుకునేవాడు అలాగే డిగ్రీ కంప్లీట్ చేశాడు లాక్ అప్ అవుతున్నాడు ఒక్క చెడు అలవాటు కూడా లేదు జైల్లో కూడా ఎంతో శుభ్రంగా ఎంతో నీట్గా ఎంతో సంస్కారవంతంగా ఉన్న నేను చూశాను ఎందుకయ్యా నువ్వు చేసేవిలాగా అని అడిగితే నాకు జగన్ అంటే పిచ్చి అభిమానం అండి నేను కూడా ఫేమస్ అవుదాము జగన్ కూడా నా వల్ల తప్పకుండా విజయం వస్తుందని చెప్పి నేను చేశానండి నాతో చెప్పాను చేసింది పొరపాటు పనిచేశాను సార్ మీరు బయటకు వెళ్ళిన తర్వాత నా దగ్గర జోబులో రాసుకున్న ఒక ఉత్తరాన్ని ఎన్ఐఓలు స్వాధీనం చేసుకున్నారండి పద్దెనిమిది పేజీల ఉత్తరం రాశారండి దాంట్లో దళితుల గురించే రాశాను అది బయట పెట్టించండి సార్ నా ఇంటెన్షన్ తెలుస్తుంది అంటే ఇప్పుడు దాకా ఎన్ఐఓల ఉత్తరాన్ని బయటపెట్టాను నేను చాలాసార్లు విజ్ఞప్తి చేశాను కాబట్టి ఎన్ఓసి ఇచ్చితే సరిపోద్ది అంటే రాత్రి నుంచి లాయర్ కూడా కనపట్టలేదు అన్నారు మరి మరి ఉన్నాడా ఫేస్బుక్ లో నేను చూశాను ఉన్నారంట కానీ ఒక విషయం చెప్తున్నాను ఇంత క్షోభ పెట్టకూడదు ఒక ముసలి తల్లిని ఒక పేద కుటుంబాన్ని ఇంత క్షోభ పెట్టకూడదు అమలాపురం నియోజకవర్గంలో అమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గంలో ముమ్మడి నియోజకవర్గంలో లంక కానే లంకా సంబంధించిన కుటుంబం ఇది వ్యవసాయ కూలీల ఆది ఆధారిత కుటుంబం ఇటువంటి కుటుంబాన్ని క్షోభ పెట్టడం వ్యవస్థలకు మంచిది కాదు పోలీసు వ్యవస్థ అనివ్వండి న్యాయ వ్యవస్థ అనివ్వండి లేకపోతే ప్రభుత్వ వ్యవస్థ ఉన్నవ్వండి ఇమీడియట్ గా అబ్బాయికి బెయిల్ ఇచ్చి ఇది హైకోర్టు సుమోటాగా తీసుకుని ఇమీడియట్ గా అబ్బాయికి బెయిల్ ఇచ్చి వీళ్ళ యొక్క కోరికను తీర్చి ఆ తల్లిని అబ్బాయి చూసేటట్టుగా బతికేటట్టుగా ఆ తల్లిని వెంటనే తీర్పుకోమని కోరుతా ఉన్నారు థ్యాంక్ యూ ாபா சேவ் அம்பேத்கர்